Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ రోజు మనం ఒక చక్కని గార్డెన్ లోకి వచ్చామండి. తక్కువ ఖర్చుతో అందంగా గార్డెన్ ఎలాగ చేసుకోవాలి అనే దానికి మనకి ఈ గార్డెన్ ఒక ఉదాహరణ. ఇక్కడ మీకు ఎన్నో రకాలు దొరుకుతాయి. మనకి పనికిరాని వస్తువులతో మనకి గార్డెనింగ్ ఎలా చేయొచ్చు అనేది మెయిన్ ఈ గార్డెన్ యొక్క కాన్సెప్ట్ అండి. అందుకనే నేను ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. ఈ గార్డెన్ మరి ఎవరిదో కాదు, మన సుజనా గారిది. హాయ్ సుజనా గారు.
హాయ్ అండి.
మన ఎలీస్ వరల్డ్ టూలో ఈవిడ మెంబర్ కింద ఉన్నారు. ఒక ఫ్యామిలీలో ఉంటాం. మీకు మన ఎలీస్ వరల్డ్ తరఫున చిన్న gift.
Thank you, thank you so much.
చా thank you, thank you.
అలాగే welcome, welcome to my garden.
వాళ్ళ హస్బెండ్ సార్, మీ పేరు పరిచయం చేసుకోండి.
మా సార్
వినయ్ కుమార్ అండి.
వినయ్ కుమార్ గారు. ఓకే, మీరు హెల్ప్ చేస్తున్నారా?
చాలా
చాలానా? Very good.
మా <laughs>
అందరూ అందరూ సమిష్టి కృషి ఉంటేనే గార్డెన్ ఇలా ఉంటుంది, లేకపోతే అవ్వదు, ఒకరితో అవ్వే పని కాదు ఇది. ఆ చాలా బాగుంది సుజనా గారు మీ గార్డెన్.
Thank you అండి.
అసలు ఇది ఎలా వేశారు ఈ పెయింట్లు, అది చెప్పండి. ఎందుకంటే పెంచుకోవడం గురించి మిమ్మల్ని అడుగుతాను, ఆ తర్వాత వేరే విషయం. కాకపోతే ఈ వేస్ట్ ని బెస్ట్ గా ఎలా చేయగలిగారు అవి చెప్పండి.
మా గార్డెన్ టూ థౌజండ్ ట్వంటీ జనవరిలో స్టార్ట్ అయిందండి. మన మార్చికి వచ్చే వరకు కరోనా వచ్చింది. ఆ కరోనా టైంలో ఏం చేయాలో తోయక వాటర్ బబుల్స్ వాళ్ళని అడిగాను. ఆయన ఒకటేసారి ఒక ఫార్టీ వాటర్ బబుల్స్ తెచ్చి వేసిపోయిండు. వేస్తే ఇంకా నేను మా సార్ పైన కూర్చోవడం, రోజు మార్నింగ్ పైన కూర్చోవడం, కట్ చేయడం, పెయింట్ చేయడం, ఈ పని చేసాము.
Wow, class
<laughs> ఆ విధంగా మా గార్డెన్ అంతా red colour water బబుల్స్తో నిండిపోయింది.
theme, very good.
తర్వాత తర్వాత ఈ బ్లాక్ టబ్స్ అవన్నీ తర్వాత కొనడం జరిగింది. ఫస్ట్ అయితే మా గార్డెన్లో ఫస్ట్ వాటర్ బబుల్సే ఉండేవి.
ఇప్పుడు దానికి ఈ పెయింట్ ఏమని అడగాలి?
రెడ్ పోస్టల్ కలర్ అండి. రెడ్ పోస్టల్ కలర్ అంటే ఇస్తాను, ఇచ్చేస్తా ఇచ్చేస్తాను.
అంటే ఇచ్చేస్తారా? చాలా బాగుందండి. ఇది వన్ కోట్ వేసారా, రెండు కోట్లు వేసారా?
టూ కోట్స్ వేసాను.
టూ కోట్స్ వేసారు. టూ కోట్స్ వేస్తేనే కలర్ బాగా వస్తుంది, అందుకనే అడుగుతున్నాను.
అదే టూ కోట్స్ వేసాను.
ఆ పైన వైట్ వైట్ రావడానికి దేంతో పెట్టారు?
ఈ వైట్ రావడానికి మా ఫ్రెండ్స్ కారణం, రాధా గారు, మహేశ్వరి గారు, సునీత అని. వాళ్ళు ఏం చేశారంటే అతిబల కాయలు ఉంటాయి కదండి, దువ్వెనకాయలు అంటారు కదా, అవి తెచ్చి వాటితో నేనైతే పెట్టలేదు, వాళ్ళే పెట్టారండి.
కాయలు ఉంటాయి, దువ్వెన దువ్వెన ఆ! ఇంకా నాకు పెయింటింగ్ లో కూడా ఐడియా ఉంది, మీకు చెప్తాను.
ఆ!
ఇంకా ఇంకా బా అంటే అది బాగుంది. ఇంకా మీకు ఏంటంటే ఈ మన బెండకాయ ఉంటుంది కదా, ముదిరిపోయిన బెండకాయని కట్ చేసి దానికి వేసినా కూడా ఫ్లవరింగ్ బాగా వస్తది.
అవును. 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 ఐడియా ఉంది.
అలాగే కొద్దిగా బటన్ కానీ, పెద్ద బటన్ కానీ, లేకపోతే ఏమైనా బాటిల్ క్యాప్ కానీ తీసుకుని కాటన్ లో కాటన్ క్లాత్ కి పలచదానికి చుట్టేసేసి దాన్ని డిప్ చేసి పెట్టినా రౌండ్గా వస్తాయి.
అవును.
నేనైతే అలానే పెడతా, చాలా బాగుస్తాయి అలా కూడా.
అవును. ఉల్లిపాయ హాఫ్ కోసి పెట్టినా కూడా చాలా బావుంటాయి.
ఆ అది అంటే డిజైన్స్ కావాలంటే చాలా ఉన్నాయి.
కాకపోతే ఆ! చాలా ఉంటాయి.
ఆలుగడ్డతో కూడా కార్వింగ్ లా కట్ చేసి మనం చెయ్యొచ్చు.
అవును. అవును. చేయొచ్చు.
ఆ
అయితే ఇది ఈజీగా అవు అవుతుందని ఆ విధంగా చేశాననమాట.
ఆ ఇప్పుడు మీరు ఈ ఈ బేసు ఇలా చేశారు, పైన ఎలా చేశారు?
హ్మ్.
పైనది ఏం చేశారు చూపించండి అది కూడా.
ఆ! పైన చిన్నగా కట్ చేసింది ఈ విధంగా చేసామండి.
ఆ పైనదా టాప్?
పైనది. ఆ!
ఆ
టాప్ వాటర్ బబుల్ క్యాప్ పైన చిన్నగా కట్ చేసినేమో ఈ విధంగా స్టాండ్ చేసాము.
ఉమ్,
ఆ పెద్దగా కట్ చేసినేమో ఆ ఆ విధంగా కొంచెం పెద్ద.
ఉమ్. ఆ, అక్కడ పెద్దవి అక్కడ చూద్దాం, అటు సైడ్ చూపిద్దాం.
ఆ! ఓకే.
ఈ చిన్నవి ఇలాగ మన వాటర్ లిల్ I mean sorry మన మాస్ రోజెస్ అలాంటివి పెట్టుకోవడానికి ఇది చాలా బాగుంటది.
చిన్నగా కట్ చేసిన మాస్ రోజెస్ పెట్టుకోవడానికి బాగుంటాయని చేసాము.
Very nice.
లోపల కర్రనేనండి. నేను ఇంకా పైపు కొనడం అటువంటివి ఏం చేయలేదు.
ఒక కర్ర తీసుకున్నారు, స్క్రూ.
మన ఆ! మన కర్ర తీసుకొని ఆ కర్రకు స్క్రూలు బిగించేసిన.
Wow nice.
దానికంటే ముందు దీన్ని రాడ్తో కాలవాల.
రాడ్తో అవును. ఆ, ఆ.
కాలిస్తే రంధ్రం పడుతుంది. ఆ రంధ్రంలో స్క్రూ బిగించేస్తే ఉంటది అనమాట. ఇది ఇది చేసి కూడా ఒక త్రీ ఇయర్స్ అయిపోయింది.
వావ్, త్రీ ఇయర్స్ అయినా సూపర్ ఉంది.
ఆ, కింది పార్ట్ కొంచెం చిన్నగా, పై పార్ట్ కొంచెం పెద్దగా చేసిన ఈ క్యాప్స్ లో క్యాప్స్ తీసుకొని ఈ విధంగా చేశానండి.
ఆ, ఇది ఇదైతే నాకు ఎంత బాగా నచ్చిందంటే బ్యూటిఫుల్ గా ఉంది ఇది అసలు చూడడానికి.
కొంచెం ఆ, ఆ, ఇవి కొంచెం పెద్దగా ఉన్నందుకు అంటే కొంచెం పెరిగే ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు దీంట్లో.
ఆ, ఆ,
చామంతులు పెట్టాను ఇంతకు ముందు, ఇప్పుడు కూడా నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం కూడా చామంతులు పెడతాను, బాగా వస్తాయి.
చామంతులు చాలా బాగా వస్తాయి ఇందులో. ఉమ్,
అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ, ఈ విధంగా అరేంజ్ చేయడం జరిగింది.
ఉమ్.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఆ, ద్వారబంధాలు ఆ, పట్టినాయండి.
సూపర్ సూపర్ సూపర్. అడుగున బేస్ని ఇలాగే కొంచెం పెద్దగా కట్ చేసుకున్నారు కదా, ఫ్రూట్ ప్లాంట్స్ కూడా పట్టినాయి ఇందులో, చాలా బాగున్నాయి. ఇగో చూడండి ఇక్కడ మీకు ఇది స్వీట్ లెమన్ చక్కగా వచ్చింది.
ఆ, స్వీట్ లెమన్.
స్వీట్ లెమన్ అసలు సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఆ.
Idea is very nice. ఇంకా ఈవిడ మార్నింగ్ గ్లోరీలకి పెట్టింది పేరు, రకరకాల మార్నింగ్ గ్లోరీస్ ఉంటాయి ఈవిడ దగ్గర.
<laughs> ఆ.
చూపించండి మార్నింగ్ గ్లోరీ.
పింక్ డబల్ పెటలండి. ముద్ద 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 మార్నింగ్ గ్లోరీ.
పింక్ డబల్ పెట్ల ముద్ద ముద్ద మార్నింగ్ గ్లోరీ చాలా బాగుంది. ఇంకా చూపించండి సింగిల్.
ఆ, అక్కడ పింక్, ఇది
ఇది మార్నింగ్ గ్లోరీ సింగిల్ పెటల్. ఇదేంటంటే షేడ్ అండి, పింకేనా?
పింకేనండి, పింకే, మంచి పింక్, చాలా బాగుంటది అసలు, ఎంత అట్రాక్టివ్గా ఉంటుందో.
పింకేనా? పింక్ బాగుంది, సూపర్. ఆ చాలా బాగుందో అసలు, చాలా బాగుంటుంది.
ఆ,
గ్లోరీ కలర్ చూపించండి సుజనా గారు.
ఇదిగోండి, ఇది dark purple colour, purple colour చాలా బాగుంటాయి.
dark purple ఇది. Okay, very good. ఇంకా ఉన్నాయా ఏమైనా కలర్స్?
ఉన్నాయి కానీ టైం ముడుచుకుపోయినాయండి.
మూడు టైం పడుతుంది. ఇంకేమేం colour ఉంది?
Blue colour, light blue, dark blue, white ఉన్నాయి.
Very good, very good. Sujana గారు మీరు ఏమేం పెంచుతున్నారో మన వ్యూయర్స్ అందరికి పరిచయం చేయండి గార్డెన్ లో ఉన్నవి.
తప్పకుండా అండి, రండి.
ఇది మధుకామిని, మీ అందరికీ తెలుసు కదా, ఫ్రాగ్రెన్స్ ఉంటుంది.
ఆ, మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుంది కదా.
మొన్ననే వచ్చి ఫ్లవర్స్ నిండా ఫ్లవర్స్ వచ్చి అయిపోయినాయి.
ఆ, ఆ.
ఇదేమో స్నో ఫ్లేక్స్ అండి. స్నో ఫ్లేక్స్ మా అందరికి చిన్న బుషి ఉంటుంది కానీ నాది మంచిగా హైట్ పెరుగుతుంది.
ఓ హైట్ పెంచారా?
పెంచాను.
బాగుంది అసలు కలర్ కూడా ఏంటో.
డిస్ డిసెంబర్ వచ్చే వరకు ఫుల్ వైట్ అయిపోద్ది.
ఫుల్. అవునా, బాగుంది.
జనవరి ఎండింగ్ వరకు వైట్గానే ఉంటుంది అన్ని ఫ్లా లీవ్స్ అన్ని.
ఓకే.
ఇదండి, ఇది కూడా చూడాల్సిందే. ఇది జామ చెట్టు కొమ్మ, కింద జామ చెట్టు కొమ్మ కొట్టేస్తే నేను తెచ్చుకున్నాను.
ఆ, ఆ.
తెచ్చుకొని ఈ విధంగా అరేంజ్ చేసుకొని హ్యాంగింగ్ ప్లాంట్స్కి హ్యాంగింగ్ ప్లాంట్స్కి అరేంజ్ చేసుకున్నాను అండి.
ఇలా హ్యాంగింగ్ పార్ట్సా? ఓ కిందన మీరేమి సిమెంటు గట్రా ఏం వేయలేదు, మామూలుగా పెట్టారు అంతే.
ఏం వేయలేదు, మామూలుగా సపోర్ట్ పెట్టాను అంతే.
సపోర్ట్ పెట్టారు.
సపోర్ట్ పెట్టి అక్కడ రాడ్ కట్టాను, అక్కడ పైన రాడ్స్ కట్టేసా.
ఓ అలా కట్టేశారు. చాలా బాగుంది. ఐడియా is fine అండి, చాలా బాగుంది.
ఇదండి, ఇది ఒక ప్లాంట్. ఈ మధ్య సమ్మర్లో అయితే చాలా మంది అప్రిషియేట్ చేశారు దీన్ని, లైక్ చేశారు.
ఆ, ఆ.
ఇది రెడ్ ఫ్లవర్స్ వస్తాయి.
ఆ, ఫ్లవర్స్ కూడా వస్తాయా?
రెడ్ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి అసలు.
ఆ.
క్లిప్పింగ్ కూడా ఇస్తాను మీకు, చూపిస్తాను తప్పకుండా.
ఆ, క్లిప్పింగ్ చూపించండి, అది చూ పెడదాం ఎలా ఉంటుంది అనేది. ఆ.
అది ఇవేమో షో ప్లాంట్స్. ఇది టెక్సాస్ సైజ్ అందరికి తెలుసు కదా. ఇంకా ఇప్పుడు ట్రెండ్ అది.
ఇప్పుడు ఇది అందరూ ఇది ట్రెండ్, ఇది నడుస్తున్నది. ఆ, చాలా బాగుంటాయి. ఆ.
ఇవేమో బ్లూ కలర్ శంకు పూలు, light blue, light blue, వైట్, అది అది చాలా బాగా పూస్తాయి ఇవి కూడా.
blue, light blue ఉంటుంది, యాష్ కలర్ లా ఉంటుంది, అదేనా అది? ఓకే. ఆ, ఆ.
ఇవేమో పోకబంతి. అక్కడక్కడ నేను అంటే ఒక చె ఒక తొట్టిలోనే ఇంకో తొట్టి కూడా పెట్టుకుంటా మామూలుగా, ప్లేస్ కలిసి వస్తుంది.
ఆ, అప్పుడు ప్లేస్ కలిసి వస్తది.
తర్వాత ఇవి కూడా వాడిపోకుండా ఉంటాయి. ఒకవేళ వీటికి నీళ్లు తక్కువైనా అనుకోండి, కింది నుంచి లాక్కుంటాయి.
ఆ.
తర్వాత పై పైదానికి తక్కువైతే పైదాని నుంచి తీసుకుంటాయి, కింది దానికి తక్కువైతే పైన తీసుకుంటాయని ఆ విధంగా ఒకదానిలో ఒకటి పెట్టి పెట్టేస్తాను.
ఆ. ఆ. ఆ.
ఇంకోటి ఏంటంటే ఈ సక్లెంట్స్ సపరేట్గా పెడితే ఒక బయటగా ఒక రకంగా కనబడుతున్నాయి, పెరుగుతలేవు సరిగ్గా.
నైస్ ఐడియా. ఆ. ఉమ్. ఉమ్.
అందుకని ఇక్కడ సపోర్ట్గా దీనికి ఇట్లా పెట్టేస్తే అవి మంచిగా గ్రోత్ కూడా బాగుంది.
ఉమ్. ఆ.
ఇట్లా పెట్టడం వల్ల గ్రోత్ బాగుంది, నేను గమనించింది అదనమాట.
వావ్. ఉమ్.
ఇది కూడా చూడండి, ఇది ఒక సక్లెంటే,
ఆ. ఉమ్.
ఇది ఒక సక్లెంట్.
ఓకే, ఇది బాగుంది అసలు, ఎంత బాగుందో, భలే బాగుంది ఇది.
ఈ సక్లెంట్ ఎంత బాగా పెరుగుతున్నాయో, ఇక్కడ పెట్టడం వల్ల బాగా పెరుగుతున్నాయి, అందుకని ఇక్కడ పెట్టేస్తున్నా.
ఆ. ఆ. ఆ.
చూడండి ఇట్లా.
బాగుంది ఐడియా, ఇది చాలా బాగుంది ఐడియా. ఆ.
ఇది ఇది షో ప్లాంటే.
ఆ.
ఇది వెరగేటెడ్గా ఉంటుంది ఆకు.
ఓ
ఇక కొంచెం పెద్దగా అయితే ఈ ఆరెంజ్ కలర్ ఎక్కువ వస్తుంది, ఆరెంజ్ పింక్ కలర్ ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
ఇక ఇవి మామూలుగా మనకు మాస్ రోజెస్ తెలుసు కదండి.
బాస్ రోజెస్ అవును.
ఇది ముద్ద, ఇది ముద్ద.
ఇదేంటి విడి అయ్యి ఇప్పుడు దాకా ఎక్కడ చూడలేదండి ఇది, ఇలాంటివి.
ఏవి ఇవా ముద్ద, ముద్ద రెడ్ ఇది.
ఆ, ఈ కలర్ నేను ఎక్కడ చూడలేదు రియల్లీ. ఆ, చాలా బాగుంది.
ఇంకోటి అక్కడ ఆరెంజ్ కూడా ఉంటుంది. ఇది చూసారా, ఇది ఒక సక్లెంట్, ఇలా లోపల పెట్టేసా.
Very good, very good, super.
ఇది ఒక సక్లెంట్ ఇక్కడ చూడండి, అవన్నీ దాక్కొని ఉంటాయి అన్నమాట.
<laughs> దాక్కుంటే మనం
దాక్కొని ఉంటాయి ఆ విధంగా.
బాగుంది.
ఓకే, ఇది లెమన్ గ్రాస్.
ఇది లెమన్ గ్రాస్ కదా? ఇది ఇది రజ రజనీగంధయా?
ఇదేమో లిల్లీసే, రజనీగంధ, దాంట్లోనే దవనం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. మరువం దవనం.
ఇది దవనం.
ఉమ్.
ఇవేమో జేడ్ ప్లాంట్స్ తెలుసు కదా.
జేడ్ ప్లాంట్. ఉమ్.
ఇది కొంచెం ఏదన్నా టోపియారీ అంటారు కదా, కొంచెం షేప్ చేద్దామని ఇట్లా పెంచుతున్నా, చేస్తా.
ఆ. బా బాగుంది.
ఆడ ఒకటి చేశాను, తర్వాత చూపిస్తా.
ఉమ్. ఉమ్. ఆ, చూపించండి చూపించండి.
అదనమాట. ఇదేమో
ఉమ్. మందారనా? మిర్చి మందార.
మిర్చి మందార, మిర్చి మందార.
ఉమ్. ఉమ్.
అది డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ వైట్ బాగా పిందెలు వచ్చాయి, అక్కడ వెనకాల ఉన్నాయి.
ఇది వైటా? వైట్. ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే.
ఇదేమో తెల్ల నేరేడు, తెల్లని కాసింది.
ఉమ్. కాసిందా? ఉమ్.
బిఫోర్ లాస్ట్ ఇయర్ ఏమైందంటే సగం వరకు అసలు చనిపోయింది, ఇంకా చనిపోద్ది అనుకున్నా నేను.
ఉమ్.
అది మీరు చెప్పారు కదా అలవీరా జ్యూస్ అవన్నీ అవన్నీ వేయడం వల్ల మళ్ళీ బతికి బయట బట్ట కట్టింది అనమాట.
హలో. <laughs> ఏ. కానీ అలోవెరా జ్యూస్ మటుకు చాలా మంది గార్డెన్స్ లో పనిచేసిందండి నిజంగా.
ఇదేమో పింక్ సుక్కమల్లి, ఇది మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి.
చుక్కమల? ఉమ్. ఆ.
రాధా గారు గిఫ్ట్ ఇచ్చారు నాకు.
వావ్. ఆ, రాధ గారి గుర్తు ఇది.
ఇది ఇది ముద్ద ముద్దగా పూస్తే చాలా బాగుంటుంది అసలు.
ఆ. ఆ.
ఇవి కూడా ఒక రకమైన సక్లెంట్సే, క్యాక్టస్లు.
ఆ. ఆ.
ఇది పింక్ బ్లూ పూలు పూస్తుంది, blue blue కలర్ పూలు పూస్తుంది.
okay, blue colour పూలు. ఉమ్. కానీ ఎక్కువ మీరు భలే రకరకాల పూల మొక్కలు బాగా పెంచుతారే.
చాలా ఉన్నాయి <laughs> దాదాపు, కొంచెం కలెక్షన్ బాగానే ఉంటుంది.
ఆ, చాలా ఉన్నాయి. ఆ, బాగుంది. ఆ.
అది ఇదేమో ఈ సన్ రోజ్ తెలుసు కదా,
ఏ రెండు రెండు పాటలు చేద్దాం. సన్ఫ్లవర్, మినీ సన్ఫ్లవర్ అంటారు కదా, sun rose, sun rose.
sun rose sun rose sun rose అంటారు.
Yes yes.
ఇది పింక్ కలర్, ఇది పింక్ కలరు.
ఓకే.
ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ ఉంటుంది.
Yellow కూడా ఉంటుంది కదా. ఆ.
ఇది ఎల్లో కలరు, నిన్న పూసింది కానీ ఈరోజు లేదు.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
అదనమాట Yellow colour. ఇక్కడ వచ్చేసి నిమ్మజాతి పెట్టా, నిమ్మజాతి మొక్కలు పెట్టా ఎక్కువ.
ఓకే. నా అబ్బో చూసారా కాయలు చూసారా ఎంత బాగున్నాయో. ఇది సూదినమే కదా.
సూది నిమ్మ.
ఉమ్.
నిమ్మజాతికి టిప్పు చెప్పనండి, ఎవరికైనా పూత రాలేదు అని అనుకుంటే నీళ్ళు ఆపేసేయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక నాలుగైదు రోజులు నీళ్ళు ఆపేస్తే చక్కగా పూత వస్తుంది, ఏం వడలిపోదండి, అంత తొందరగా చనిపోయేది అదేం కాదు.
ఉమ్. మరి వడిలిపోదా? ఉమ్. వడిలినా పర్వాలేదు ఆకులు.
వడినా పర్వాలేదు, ప్రూనింగ్ చేసి నీళ్ళు ఆపేస్తే నెక్స్ట్ చిగురుతో పాటు చక్కగా పూత వచ్చేస్తుంది,
ఉమ్. పూత. ఈ టిప్ అయితే మీకు అందరికి ఉపయోగపడుతుంది, మన అందరికీను.
ఉపయోగపడుతుంది. చాలా మందికి చెప్పాను కూడా, బాగా చేశారు.
వెరీ గుడ్. ఈ ఉసిరి చెట్టు కూడా పూత వచ్చేసినట్టుంది.
వచ్చిందండి, వచ్చింది కానీ కాయ రాలే, నిలబడ అదే టైం అదే.
వచ్చిందా? కాయ వచ్చిందా? అంటే నిలబడతారు, టైం కావాలి, బలం కావాలి కదా పాపం దానికి.
ఇది కూడా సీడ్లెస్సే, సూది నిమ్మనే, సూది నిమ్మనే అది.
చిన్నగా ఉంది. ఆ, అది కూడా చాలా బాగుంది. ఉమ్. చూసారా అన్ని వాటర్ బబుల్సే చూడండి.
ఇది కూడా సేమ్ అండి, ఇది ఈ ఇయర్ అయింది.
ఉమ్. ఉమ్.
ఇది
ఉమ్. ఇది నాకు తెలిసి బార్బడోస్ చెర్రీ.
బార్బిడోస్ చెర్రీ ఇంత హైట్ ఉండేది, చాలా ఆరోగ్యంగా ఉండేది.
ఉమ్. ఉమ్.
ఎందుకో సడన్గా ఎండిపోవడం మొదలెట్టింది.
ఉమ్. ఉమ్.
మొదలెడితే అలవీరా జ్యూస్ వేసాను, ఇక్కడ వరకు ఎండిపోయి ఇంకా ఆగిపోయింది.
ఉమ్. వెరీ గుడ్, very good.
అంటే ఇంకా బతికిపోయింది అంతే, నో డౌట్.
బతికేసింది ఇంకా, నో డౌట్. ఇక్కడ చూసారా పెద్ద టైర్ ఇది.
ఆ, తయారవుతారో చెప్తారా?
ఆ టైం తర్వాత ఇదేమో మొన్న మొన్ననే మా ఇంట్లో ఖాళీ చేసిన ఖాళీ చేసిపోయిన వాళ్ళు కూలరు వదిలేసిపోయారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ దాంట్లో అంతా ఫ్యాన్ అదంతా ఇప్పేసి లేయర్ పద్ధతిలో నింపేస్తున్నా.
ఉమ్. ఉమ్.
నింపేసి దీంట్లో మొక్కలు పెట్టేస్తా.
మొక్క పడతారు. Very good.
ఇదేమో కోహిర్ జామ,
ఉమ్. ఏం జామా?
కోహిర్ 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 జామ అంటారు కదా, పెద్దది వైట్ వస్తుంది.
ఉమ్. ఓకే.
అది ఎవరంటే వల్లి గారు ఇచ్చారు.
ఓ కానీ కొంచెం పెద్ద దాంట్లో పెట్టండి, పెద్ద దాంట్లో.
వల్లి కనకమహాలక్ష్మి ఉంటుంది కదా, ఆ కనకమహాలక్ష్మి ఇది చిన్నది.
ఆ, మీరు దీన్ని ఏం చేస్తారంటే దీన్ని అందులో పెట్టేయండి, అందులో పెట్టేయండి, బాగుంటది ఆ కూలర్లో.
ఇంకా రీపాట్ చేయాల, రీపాట్ చేయాలి, రీపాట్ చేయాల, అవును రీపాట్ చేయాల, చేస్తా అది.
ఉమ్.
ఇదేమో వైట్ వింకా, వింకాస్ కూడా నా దగ్గర కలర్స్ చాలా ఉన్నాయండి.
ఉమ్. వింకాలా? ఉమ్, ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇక ఇవి అసలు నిజంగా చాలా బాగుంటాయి.
చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వైట్ వైట్ ఉంది, వాయిలెట్ ఉంది, పింక్ ఉంది, రెడ్ ఉంది, తర్వాత వైట్లో స్మా స్మాల్ సైజ్ ఉంది, స్మాల్ సైజ్ కూడా ఉంది, తర్వాత చూపిస్తా.
ఉమ్. ఉమ్. చిన్న సైజ్. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవేమో రోజు రెడ్ రోజు.
ఉమ్.
ఇదేమో వాక్కాయ.
ఉమ్.
వాక్కాయ కాకపోతే మొన్న మొన్ననే తెచ్చిపెట్టుకున్నా, లాస్ట్ ఇయర్ తెచ్చిపెట్టుకున్నా. చిన్న మొక్క పబ్లిక్ గార్డెన్స్ నుంచి తెచ్చా, ఇంత ఎదిగింది,
ఉమ్. కానీ చాలా టైం పడుతుందండి కాయడానికి.
టైం పడుతుంది.
ఉమ్.
ఇదేమో చింత అప్పుడప్పుడు వేసుకోవడానికి.
ఉమ్. ఉమ్.
ఇది కూడా కొమ్మనేనండి.
చింతకూర. ఉమ్.
ఇది కొమ్మ ఏం చేశానంటే పైకి తెచ్చిపెట్టి ఆకులన్నీ తీసి దాంట్లో దీంట్లో వేసేసాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొమ్మ ఇక్కడ పెట్టాను, దీనికి బీర తీగ పాకిస్తాను.
వావ్, ఇది ఫ్రిడ్జా?
ఇది ఫ్రిడ్జ్ అండి.
ఆ.
ఇది ఫ్రిడ్జ్ వాళ్ళ దగ్గర ఉంటే అడిగి తీసుకున్నాం.
ఉమ్. ఉమ్.
తీసుకొని దీంట్లో కూడా లేయర్ పద్ధతిలో మట్టి నింపేసి, లైట్ వెయిట్, అంత లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ లో. ఉమ్. ఉమ్.
లేయర్ పద్ధతిలో నింపేసి ఇది ఒకటి ఎయిర్ పొటాటో పెట్టుకున్నా.
ఉమ్. ఎయిర్ పొటాటో. ఉమ్.
చూడండి చాలా బాగా పెరుగుతుంది, ఆడదాకా పెరిగింది అసలు, చాలా బాగా పెరుగుతుంది.
ఆ, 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 ఆ.
ఇంకా దీంట్లోనే మళ్ళీ బీర వేసా, ఇక్కడ చామగడ్డలు వేసా.
ఆ. ఆ, చామగడ్డలు కూడా వేస్తారా?
ఇంకా ఇంకా లేదు, ఇది ఇప్పుడే వస్తున్నాయి, ఇప్పుడే వస్తున్నాయి, స్ప్రౌటింగ్ స్టార్ట్ అయింది అదనమాట.
ఇంకా రావాలా? ఓ స్ప్రౌటింగ్ స్టార్ట్ అయింది. అవును. ఆ.
ఇది ధనాస గోంగూర, ఇది చూడండి, ఇది అదే మొలిసింది, ఎంత బాగా పెరిగిందో.
ధనాసర గోంగూర. ఉమ్. ఉమ్. అసలు మీకు సరిపడా అవుతుంది పప్పు గట్టను ఒక చెట్టుకే.
ఒక్క చెట్టే సరిపోయేటట్టుంది మాకు అట్లా.
ఆ సరిపోతుంది మీకు. ఆ.
అది ఇదేమో పాలకూర.
ఆ. ఉమ్.
పాలకూర చూసారా, మాది ఒక్కటే చెట్టు, ఎంత బాగుందో.
ఆ. ఇగో మీరు పాలకూరకు మడ్డుకు అది చెప్తున్నాను ఒక టిప్పు. ఓ పొలోమని విత్తనాలు వేసుకోకుండా ఒక టబ్బులో మూడు వేసుకుంటే చాలు, రెండు మూడు చాలు, అంతకన్నా వద్దు మీరు.
ఇగో రెండే ఉన్నాయి, మీరు చూసారా? ఇగో రెండే, రెండు చెట్లే.
ఆ, ఆ. ఆ, ఇప్పుడు మీకు ఇచ్చిన సీడ్స్ లో కూడా పాలకూర హండ్రెడ్ పర్సెంట్ జర్మినేట్ అవుతుందండి.
ఎంత బాగా పెరిగిందో. ఉందా?
అన్ని రకాల చుక్కకూరలు ఇచ్చాను మీకు, వెయ్యండి మొత్తం.
ఓకే ఓకే, thank you. అయితే ఈ మొన్న పొట్ల కూడా బాగానే వచ్చింది, కానీ మొత్తం పండుగ వచ్చేసిందండి.
ఉమ్.
పండుగ నేను
ఆ, దానికి కొంచెం ఏమైనా కవర్ కట్టేసేయండి.
అదే నేను అదే కొంచెం పొరపాటు అయిపోయింది.
పండు. ఆ.
అయితే మొన్నటిదాకా మంచిగా ఉన్నాయి, ఒక్కటే రోజులో ఇవి మూడింటికి కుట్టేసింది.
ఆ. ఓ, ఓ, కొట్టేస్తా, ఒకటేసారి కుట్టేస్తుంది అన్నిటిని.
ఇప్పుడు ఇంకా కవర్ కట్టేస్తుంది దీనికి, దీనికి దీనికి అదే దీనికి దీనికి
కవర్ కట్టేసేయండి. కవర్ కడితే నేను సొరకాయలకి అలాగే చేస్తున్నా, కోతుల బారి నుంచి రక్షించబడుతున్నా, పండుగ నుంచి కూడా.
అదే మూడు మూడు పాడైనాయి ఇంకా.
ఆ. ఆ, ఇక్కడ ఈ టైర్ ఏంటి, ఇదేం పెద్ద టైర్, ఇంత టైర్ తెచ్చారు?
ఇది ఒక దీనికి కూడా ఒక స్టోరీ.
ఆహా.
అది బయట పడేసి ఉండే టైరు, అయితే వాళ్ళని అడిగాను అనమాట, ఆహ్, తీసుకోండి మేడం అన్నారు.
అబ్బో. ఆ. ఉమ్. ఉమ్.
తెచ్చి ఈ పైన పైన భాగం కట్ చేశా.
ఉమ్.
చేసి లోపలనేమో నాకు వాషింగ్ మిషన్ ఉండే, అది డిస్మాండిల్ చేసిన రేకు ఉండే, ఆ ఆ రేకు లోపల పెట్టేసా.
ఉమ్. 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 ఉంటుంది. ఉమ్. వావ్. ఉమ్.
కొట్టేసి నింపేసి పెట్టుకున్న చెట్లు.
ఉమ్. ఉమ్.
ఆ ఈ పప్పాయ కూడా ఇంతకుముందు కాయలు కాసినాయి.
ఇందులో బొబ్బాస్ అగో ఇక్కడ కనపడుతున్నదిగా ఆధారం.
ఆ! ఆ! కాయలు కాసినాయి.
ఉమ్.
ఆ ఇప్పుడైతే లేవు.
ఈ బ్లూ ఫ్లవర్స్ కూడా భలే పూస్తాయండి.
ఇవి ఆ! చైనీస్ వైలెట్ కదా!
ఆ.
ఇది ఇదంటే ఇది three three sixty five days flowering ఉంటది.
ఆ, ఉంటుంది ఉంటుంది.
ఆ! కాబట్టి ప్రతి గార్డెన్‌లో ఇది ఉంటే బెటర్ అనిపిస్తది నాకైతే.
అవును అవును అవును.
నేను వచ్చిన వాళ్ళకి కూడా అదే సజెస్ట్ చేస్తా.
ఉమ్.
ఎందుకంటే ఇది ఎప్పుడు ఫ్లవర్సే ఉంటాయి.
ఉమ్.
ఈ ఒక రోజు అంటూ ఉండదు. తప్పకుండా ఫ్లవర్స్ ఉంటాయి కాబట్టి ఇటువంటి చెట్లు తప్పకుండా మన గార్డెనర్స్ వేసుకోవాలండి.
ఉమ్. ఇది తీగ గులాబీయా?
ఆ! ఆ! ఇది తీగ క్రీపర్ ముద్ద.
ఉమ్, చాలా బాగుంది.
హ్మ్.
చాలా అంటే చాలా బాగా నచ్చిందండి.
చాలా బాగా అంటే ఫ్లవర్స్ కూడా ఆ!
మీది రేర్ కలెక్షనే ఉంది. అగో ఇక్కడ చూడండి ఎంత చక్కగా అయిందో ఇది.
పింక్.
నాకు ముందరే దీన్ని కవర్ చేసేస్తున్నాను.
<laughs> చేయండి.
ఇది క్యాబేజ్ చాలా బాగా ఫామ్ అయింది.
చేయండి. ఆ! ఇవేమో లాంగ్ బీన్స్.
ఈ లాంగ్ బీన్స్.
ఆ!
ఇక్కడ చూసారా గోకరకాయ, ఉమ్, ఇక్కడ కూడా గోంగూర బాగుంది, చాలా బాగుంది.
గోకరకాయ అయితుంది. ఆ! మేము కొంచెం గోంగూర బానే తింటాం.
ఆ, మరైతే మిగిలిన వీడియో మటుకు నేను సెకండ్ పార్ట్ లో చూపిస్తాను, ఎందుకంటే చాలా లెంగ్దీ అయిపోతది మీకు.
<laughs> అందుకని ఎక్కువ. ఆ!
అందుకని ఇది PART 1 ఇక్కడతో ఆపేసి మేము PART 2లో మిగిలిన గార్డెన్ చూపిస్తానండి. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ పక్కన ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మరో మంచి కంటెంట్తో మేమందరం ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.